Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఫైనల్గా అమ్మ ఊరు వెళ్తున్న వ్లాగ్తో అయితే మేము ముందుకు వచ్చాను. నిన్న వ్లాగ్ ఎందుకు పోస్ట్ చేయలేదంటే అన్ఎక్స్పెక్టెడ్గా ఫుల్ ఫీవర్ అండి. అసలు వన్ నాట్ వన్ ఉందన్నమాట టెంపరేచరు. చాలా చలి జ్వరంతో అయితే వచ్చేసింది. అస్సలు ఓపిక లేకుండే అనమాట. అందుకే వీడియో అయితే ఏం పోస్ట్ చేయలేకపోయాను. వాయిస్ ఓవర్ ఇచ్చేదే పెండింగ్ ఉంది. వీడియో అంతా ఎడిట్ చేయడం కానివ్వండి అంతా కంప్లీట్ అయిపోయింది, కానీ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కొంచెం నిన్న ఓపిక లేక ఇవ్వలేదన్నమాట. ఆ వీడియో ఇవాళ అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు కాస్త పర్వాలేదు. ఓవర్ హీట్ చేసేసి అలా జ్వరం వచ్చేసింది. మెయిన్ ఫస్ట్ లక్కీ పాపకు వచ్చిందనమాట జ్వరము. తనకు తగ్గిందో లేదో వెంటనే నాకు వచ్చిందనమాట. ఇంకా నిన్న విపరీతమైన కడుపు నొప్పి కూడా, దాంతో దానికి తోడు కాస్త సాయంత్రానికి అలా సెట్ అయిందనమాట. కానీ ఓపిక లేక ఇంకా నిన్నైతే వీడియో ఏం పోస్ట్ చేయలేదు. ఇవాళ అమ్మ ఊరు వెళ్తున్న వీడియో అయితే పోస్ట్ చేశాను. ఈ వీడియోతో అమ్మకు సంబంధించిన వ్లాగ్స్ అన్నీ కంప్లీట్గా అయిపోయినట్టే అనమాట. అమ్మ అయితే ఊరు వెళ్తుంది. అమ్మ వెళ్తూ వెళ్తూ మన ప్రిన్సి పాపను అయితే తీసుకుని వెళ్ళిపోతుంది అనమాట. అమ్మ వచ్చినప్పుడు ఎంత హ్యాపీగా ఉంటుందో, అమ్మ వెళ్తున్నప్పుడు అంత బాధేసిద్ది. సేమ్ అమ్మ దగ్గర నుంచి వచ్చేటప్పుడు కూడా సేమ్ ఫీలింగ్ ఫీలింగ్ అనమాట. ఇక్కడ మా లక్కీ కూడా వెళ్ళడానికి ఫుల్ రెడీ అవుతుంది. చెప్తా ఉందనమాట, అమ్మమ్మ ఇప్పుడు వెళ్దాం, అప్పుడు వెళ్దాం, ఇలా వెళ్దాం, అలా వెళ్దామని. ఇంకా మా అమ్మ పొద్దున్నే ఇదిగోండి రెండు గంటలకి లేచి ప్రిన్స్ అమ్మని రెడీ చేసి ఆమె రెడీ అయ్యి కూర్చుంది. నేను నిద్రలో లేచి వచ్చాను అనమాట. ఇంకా ప్రిన్స్కి చెప్తున్నాను, ఎండలో తిరగొద్దమ్మా, అమ్మమ్మ మాట విను, విసిగిచ్చకు అన్నీ చెప్పుకుంటూ నేనున్నాను. ఇంకా మా అమ్మ అయితే నిద్రపోయిందో కూడా లేదో తెలీదు. నైట్ అంతా బట్టలు సర్దడం, పక్కేసుకోవడం, హాల్లోనే పడుకున్నారు. ఇంకా మా అమ్మ ఎక్కడ లేపకుండా వెళ్ళిపోయిద్దాం అని చెప్పేసి ప్రిన్స్ బెడ్రూమ్లో కూడా పడుకోలేదు, మాతో కూడా పడుకోలేదన్నమాట. మా అమ్మతోనే పడుకుంది. ఇంకా మా అమ్మ లేసి రెడీ అవ్వడంతో ఇంకా ప్రిన్స్ అమ్మ కూడా లేసి రెడీ అయింది. అమ్మ వెళ్ళే రోజు పొద్దున్నే లేచి అంట్లు తోమడం, ఇల్లంతా ఊడ్చేసేయడం, ఆ వంటగది సర్దేయడం, చాయ్ పెట్టుకోవడం, తాగడం కూడా అయింది. ఏది ఆ మిడ్ నైట్ టూ థర్టీకి. సో అన్ని పనులు చేసిందనమాట. అంతేనండి, ఈ అమ్మలంతా అంతే, మనకి ఇంత పని లేకుండా చేస్తారనమాట. ఇంకోటి ఏంటంటే దానికి ముందు రోజు మటన్ తీసుకొచ్చాం కదా, అది ఉందన్నమాట కర్రీ. ఇంకా అదైతే ప్యాక్ చేసి నాన్నకైతే పంపించేసాను అనమాట. మా నాన్నకి ఇష్టం కదా, తింటాడు అని చెప్పేసి. అలాగే ప్రిన్స్ కూడా వెళ్తుంది. ఇంకా కూర ఇంట్లో ఉన్నా నేను ఒక్కదాన్ని అంతగా తిన్నా అని చెప్పేసి ఇంకా వాళ్ళకైతే పెట్టి పంపించేశాను. మా ప్రిన్స్ అయితే ప్రిన్స్ ఫుల్ ఎగ్జైట్మెంట్తో ఉంది, ఎప్పుడెప్పుడు వెళ్ళిపోతామా అన్నట్లు ఎదురు చూస్తూ ఉందన్నమాట. మా అమ్మ కన్నా తొందర మా ప్రిన్స్ అమ్మకే ఉందన్నమాట. అలా ఇద్దరైతే మిడ్ నైట్ రెడీ అయిపోయి ఇదిగోండి బయలుదేరుతున్నారు ఊరైతే. చాలా బాధ వేసింది ప్రిన్స్ అమ్మకైతే ఫుల్ ఎగ్జైట్మెంట్ ఉంటుంది. మనకు కూడా అంతే కదా, చిన్నప్పుడు సమ్మర్ హాలిడేస్ వచ్చాయంటే అమ్మమ్మ దగ్గరికి వెళ్ళడానికి ఎన్ని చేస్తామో. నాకైతే అదే గుర్తు. మాకు సమ్మర్ హాలిడేస్ రేపనంగా ఈరోజు మొత్తం ప్యాకింగ్లు అయిపోతాయి. నెక్స్ట్ డేకి పొద్దున్నే ట్రైన్ ఎక్కేసి వరంగల్లో దిగే వాళ్ళం అనమాట. మేము ఉండేది సూరత్లో అని చెప్పాం కదండి. సో అక్కడి నుంచి వెళ్ళి ఖచ్చితంగా ఇవాళ మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి ఎక్కాము అంటే రేపు మార్నింగ్, రేపు మార్నింగ్ కూడా కాదు, రేపు ఈవినింగ్ అట్లా దిగుతాం అనమాట. సో నాకు ఆడేసి గుర్తొచ్చాయి అనమాట. ఇంకా మా ప్రిన్స్ని మా అమ్మ అయితే తీసుకొని వెళ్తుంది. మా బాబు కూడా ఫుల్ ఖుషి ఖుషి మనవరాలు వస్తున్నదని. ఇంకా మా లక్కీ అయితే వీళ్ళు వెళ్ళిన తర్వాత బో గుక్కపట్టి ఏడ్చిందనమాట. అక్కేది, అమ్మమ్మ ఏది, నేను పోతా తాత, నేను పోతా అని బో ఏడ్చిందనమాట. ఇంకా ఆవిడకి సర్ది చెప్పి మనం వెళ్దాం తర్వాత, మనం చాక్లెట్లు కొనుక్కుందాం, బిస్కెట్లు కొనుక్కుందాం అని అలా ఆవిడని ఓదార్చి తర్వాత ఇంకా ఆవిడని మా మబ్బి పెట్టామన్నమాట. మొత్తానికి అయితే మా అమ్మ అయితే బయలుదేరి వెళ్ళిపోయింది. వెళ్ళేటప్పుడు చిన్న ముక్కలు అయితే మ్యాగీ తీసాడు బ్యారేజ్ మీద, బస్ స్టాండ్ దగ్గర అలా చిన్న చిన్న ముక్కలు అయితే తీసాడు అనమాట.
మా
ప్రిన్స్ ఈ రోజు ఉన్నంత ఎగ్జైట్మెంట్ అక్కడికి వెళ్ళిన ఫస్ట్ డే ఉంది, సెకండ్ డేకి ఇంకా స్టార్ట్ అయిపోయింది అనమాట. వామ్మో అమ్మమ్మ ఇక్కడికి వెళ్ళనివ్వట్లేదు, అక్కడికి వెళ్ళనివ్వట్లేదు, ఇది చేయనివ్వట్లేదు, అది చేయనివ్వట్లేదు అని చెప్పేసి బోల్డ్ అని కంప్లైంట్స్ చేస్తూ ఉందన్నమాట ప్రిన్స్ అమ్మ అక్కడి నుంచి ఫోన్లు చేసి. ఇంకా అక్కడ నేను వీడియోలు తీస్తాను మమ్మీ, ఇలా తీసి ఎలా పంపాలి ఏంటి అన్నీ కూడా తెలుసుకొని వెళ్ళింది. కానీ ఇప్పటిదాకా ఒక వీడియో కూడా షూట్ చేసి పంపించలేదు. అంతే, వెళ్ళేంత వరకే బాగా ఇదిగా ఉంటారు, వెళ్ళిన తర్వాత ఇంకేందో ఇది తుస్సును దిగిపోయిద్ది అనమాట. అంత ఎగ్జైట్మెంట్ అయితే ఉండనే ఉండదు. మొత్తానికి అమ్మ ఉండు ప్రిన్స్ అమ్మ అయితే మా ఇంటికి బయలుదేరి ఊరైతే వెళ్ళిపోయారనమాట. ఇంకా నాగి అయితే వాళ్ళని దింపేసి జాగ్రత్తగా ఇంటికైతే వచ్చేసారు. ఆయన వచ్చిన తర్వాత మేము అప్పటికే పడుకొని ఉన్నాము. నెక్స్ట్ డే మార్నింగ్ కూడా చాలా లేట్గా లేచాము. అప్పటికి పంపులు రావడం పోవడం కూడా జరిగింది. నీళ్ళు కూడా పట్టడానికి అవ్వలేదన్నమాట. కానీ వాడకం తక్కువగానే ఉండేలేండి, ఎక్కువగా ఏం లేదు, అందుకే నీళ్ళు ఉన్నాయి. ఇంకా నేను పొద్దున తొమ్మిదిన్నరకి అట్లా లేచినప్పుడు ఇదిగోండి టెర్రస్ అంతా ఊడ్చేసాను. ఫుల్ గాలి దుమ్ములు వస్తున్నాయండి మా దగ్గర. ఇంకా ఆకులది కానివ్వండి, ఆ చుట్టుపక్కల దుమ్ము కానివ్వండి, అలా చాలా వచ్చింది. ఇంకోటి అక్కడి నుంచి మొక్కలు కూడా మార్చాము, ఇటుపక్క పెట్టాము. అక్కడ ఉన్న డస్ట్ కూడా ఉంటే అదంతా కూడా ఊడ్చేసి ఎత్తేసాను. ఫ్లోర్ అంతా అదే టెర్రస్ అంతా కూడా మంచిగా క్లీన్ అయితే చేసుకున్నాను అనమాట. అసలు మల్లెపూలు వస్తున్నాయండి, అరమూరు వస్తున్నాయి. అసలు ఏం స్మెల్ వస్తున్నాయో, కానీ తెంపట్లేదు. ఒకటి రెండు సార్లు తెంపాను, కానీ రెగ్యులర్గా చెట్టు మీదే ఉంచుతున్నాను. పైకి ఎక్కగానే ప్రశాంతంగా మంచి స్మెల్తో అయితే ఉంటుందన్నమాట. అలా మొక్కలన్నిటికీ నీళ్లు పట్టిన తర్వాత టెస్ టెర్రస్ అంతా కడిగేసాను అనమాట. చాలా చాలా బాగుంటుంది. కానీ రేకులు ఇంకొక రెండు అడుగులు ముందుకు ఎంచుకుంటే బాగుండేది అనిపించిందండి. తర్వాత చూడాలి అది. ఇంకా మొక్కలన్నిటికీ నీళ్ళు పోసిన తర్వాత కిందికి దిగి అంట్లన్నీ గబగబా సర్దేశాను. అంట్లు సర్దడం కంప్లీట్ అయిన తర్వాత చాయ్ అయితే పోసుకొని తాగేసాను. చాయ్ రాగానే పెట్టాను, కిందికి దిగ్గానే ఫస్ట్ పొయ్యి మీద చాయ్ అయితే పెట్టాను. ప్రి లక్కీ గడికి పాలు వేడి చేసిన తర్వాత చాయ్ పెట్టాను అనమాట. సో చాయ్ కూడా తాగేసి ఇంట్లో పనులు వన్ బై వన్ చేస్తున్నాను. ఈ మధ్య కొంచెం అంట్లు షింక్లోనే తోమేస్తున్నాను ఎప్పటి అప్పుడే. అందుకే ఇంకా టీ గిన్నె రాత్రిది ఉంటే అది కూడా నానబెట్టేశాను. అందులో ఉన్న కచ్చరా ఉంటుంది కదా, లైక్ టీ పొడి అదంతా కూడా తీసి బయట అయితే పడేసాను అనమాట. తర్వాత ఇదిగోండి టీ అయితే పోసేసుకొని ఫస్ట్ చాయ్ అయితే తాగాను. నిన్న ఒక్క రోజేనండి నాకు ఫీవర్ వచ్చింది. ఆ ఒక్క పూటతోనే కంప్లీట్గా అయిపోయింది, ఇంకేం లేదు. మళ్ళీ అడుగుతారు కదా ఇప్పుడు ఎలా ఉంది ఏంటని, ముందుగానే చెప్తున్నాను.
బాగుందండి. కొంచెం నీరసం ఉంది కానీ పర్వాలేదు, బెటర్గానే ఉంది. అసలు సడన్గా వచ్చిందండి కొంచెం ఒళ్ళు నొప్పులతోని వన్ నాట్ వన్ ఫీవర్ అయితే ఫుల్ టెంపరేచరు, చలి అట్లా చాలా వచ్చేసింది. లక్కీగా నాకు ఒంట్లో బాగలేనప్పుడు ఎందుకో దేవుడు అలా నాకు కనికరించాడు కానీ దేనికో తెలియదు కానీ నిన్న అనుకోకుండా ఆయిషా వచ్చిందనమాట ఇంటికి. ఇంటికి వచ్చేసరికి నా ఇల్లు చూసి నన్ను చూసి ఏమనిపించింది ఏంటో నాకు చాలా చాలా హెల్ప్ చేసిందండి. తనే దగ్గరుండి నన్ను చూసుకుంది, వాళ్ళ అన్నయ్యకి వండి పెట్టిందనమాట. Thank you thank you so much Ayesha. అసలు మామూలుగా తను వచ్చి కలుద్దాం, మీట్ అయ్యి వెళ్ళిపోదాం అన్నట్టుగా వచ్చింది కానీ ఇంకా నన్ను చూసి తనైతే ఉండి కొంచెం నన్ను చూసుకుందనమాట. So thank you so much Ayesha. మంచిగా అనిపించింది నాకు. ఇలాంటి ఆపదల్లో దేవుడు అనుకో అన్ఎక్స్పెక్టెడ్గా పంపిస్తూ ఉన్నాడేమో అనిపించింది. సో ఆ టైంకి తను రావడం అనేది భలే హ్యాపీగా అనిపించింది. లక్కీ గాడిని కూడా చూసుకొని తనకు స్నానం చేయించి రెడీ చేయించి అంతా చేసి చూసిందనమాట. అందుకే చెప్తున్నాను thank you మా. ఏమో అండి, నాకైతే చెప్పాలనిపించింది. నిజంగా నా సంతోషంలో సుఖంలో నాతో నా సబ్స్క్రైబర్సు అలా మీరంతా లేకున్నా కూడా నా ఆపదల్లో నా దుఃఖాల్లో మాత్రం మీరు ఉంటారు. నేను ఏమంటే లక్కీతో ప్రెగ్ లక్కీ అప్పుడు ప్రెగ్నెంట్ అప్పుడు ఉన్నాను, అప్పటి నుంచి కూడా మీ ప్రేమ ఆదరణ ఎప్పటికీ ఇలా నాకు లభిస్తూనే ఉంది. ఎప్పుడు బాగోకపోయినా ఆ టైంలో మీరు రావడం కానీ, మీ పలకరింపులు కానీ, పోనీ మీ కామెంట్స్ కానీ, మీ మెసేజ్ కానీ మంచి ఊరటనిస్తాయి అన్నమాట. దానికైతే చాలా రుణపడి ఉంటాను. Thank you thank you so much అండి. ఇలా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. ఇల్లు ఉడవడం, బెడ్షీట్స్ మడత పెట్టడం, బట్టలు తీయడం, ఇట్లా పనులన్నీ కంప్లీట్ అయిపోగానే ఇదిగోండి లక్కీ గడికి అయితే స్నానం అయితే చేయించేసాను. లక్కీకి గుర్తొచ్చినప్పుడల్లా అక్కేది అక్కేది అని అడుగుతానే ఉంది. ఇంకా ఆవిడ వీడియో కాల్ చేయడం ఈమెకు చూపించట్లేదు ఎక్కువగా. ఇంతకుముందు అమ్మ కూడా చేస్తూ ఉన్నా మాట్లాడించేదానికి, ఇప్పుడు మాట్లాడించేదాన్ని కానీ ఇప్పుడైతే అసలు మాట్లాడించట్లేదు. మళ్ళీ బెంగ పెట్టుకునిద్దేమో అని చెప్పేసి నేను ఎంత దూరంగా పెడుతున్నానో అంత బెంగ పెట్టేసుకుంది. లక్కీకి కూడా ఫీవర్ వచ్చేసింది. లక్కీకి ఫీవర్ అలా తగ్గుతుందో లేదో నిన్న నాకు వచ్చిందనమాట. ఇంక ఇదంతా రేపటి నుంచే మీకు ఏ రోజు వ్లాగ్స్ ఆ రోజే వచ్చేస్తాయి. ఏంటక్క ఇవి ఇన్ని రోజులు పోస్ట్ చేసావంటే నేను తీసాను కదండి వీడియోస్ అన్నీ, ప్రతిదీ పోస్ట్ చేయాలి కదా. ఇంకోటి అమ్మ ఎక్కువగా కనిపిస్తే మన వాళ్ళందరికీ చాలా ఇష్టం అనమాట. అందుకని ఎక్కువగా చూపించే వీడియోస్ అయితే ఎక్కువ తీస్తూ ఉంటాను అమ్మ వాళ్ళు ఉన్నప్పుడు. అంతే, అంతకుమించి ఏం లేదు. ఉంటుంది కదండి ఎక్కడో ఒకటి, అంటే మనకి ఎక్కడి నుంచి ఒక ఇది మంచిగా ఉంటే, అంటే మీరందరూ అమ్మ ఉన్న వీడియోస్ని మంచిగా ఆదరిస్తారు కాబట్టి నేను అలాగే ఒక నాలుగు రోజులు అయితే ఆ వీడియోస్ పోస్ట్ చేశాను అనమాట. అంతే, అంతకుమించి ఏమీ లేదు. ఇంకా లక్కీ గడికైతే స్నానం చేపించేసి తుడిచేసి ఇదిగోండి వాడికైతే బట్టలు వేసేసి ఎక్కువ టైం వాడితో స్పెండ్ చేశాను. ప్రిన్సమ్ ఉన్నప్పుడు కూడా వాడితో అంత టైం స్పెండ్ చేయను. అట్లాంటిది వాడు ఒంటరిగా ఉన్నాడు, వాడికి ఆ ఫీలింగ్ రావద్దని చెప్పేసి వాడితో ఆడడం కానివ్వండి, వాడితో టైం స్పెండ్ చేయడం కానివ్వండి, ప్రిన్సీ ఉన్నప్పుడు దానికంటే ఇప్పుడు ఇంకెక్కువ చేశాను అనమాట.
మామూలుగా అయితే ప్రిన్సీ హాఫ్ డే స్కూల్ కదా, ఆఫ్టర్నూన్ రాగానే ఇంక వీళ్ళిద్దరు ఆడుకోవడం, ఒక ముద్ద తినడం, పడుకోవడం, మళ్ళీ లెగవడం, ఆడుకోవడం ఇలా ఉండేది. నేను వాళ్ళ దగ్గర ఓన్లీ తినిపించేటప్పుడు, పడుకునేటప్పుడు అప్పుడప్పుడు ఒక పావు గంట అరగంట అలా ఉండేదని మొత్తం వాళ్ళిద్దరే ఉండేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, ఏ పావు గంట అరగంట వీడియో షూట్స్కో లేకపోతే లైవ్ అప్పుడు ఒక గంట సేపు కూర్చోవడం తప్ప మిగిలిన టైం అంతా నేను లక్కీతోనే స్పెండ్ చేశాను. మంచిగా అనిపించింది. ఇంకా లక్కీకి కూడా వాళ్ళకు కూడా తక్కువ గుర్తొచ్చింది అనమాట. ఫస్ట్ డేనే బాగా కలవరిచ్చింది, తర్వాత తర్వాత ఏం లేదు. కానీ మనసులో బెంగ పెట్టేసుకుందేమో, జ్వరం అయితే వచ్చేసింది అనమాట. ఇంకా లక్కీని అయితే చక్కగా రెడీ చేశాను. మిమ్మల్ని అడుగుతుంది ఎలా ఉన్నాను ఎలా ఉన్నాను, డ్రెస్ ఎలా ఉంది అని చెప్పేసి ఇంకా ఆవిడ అడుగుతుంది. శుప్పరా శుప్పరా అని కూడా అంటుంది. ఆ మాటలు నేనేం పెట్టలేదు, నేను చెప్తున్నాను నేను మీకు. సో లక్కీ అయితే డ్రెస్అప్ అయిపోయి మంచిగా ఆడుకుంటూ ఉంది. ఇంకా ఇంకొక ముద్ద తినిపిస్తే అయిపోయిద్ది అనమాట. ఇట్లా రెడీ చేసినప్పుడు ఎందుకో కాటుక పెడితే మంచిగా అనిపిస్తుంది, అందుకే ఇంకా ఆవిడకైతే కాటుక కూడా పెట్టాను. కాటుక ఎక్కువగా పెట్టనండి, ఎప్పుడన్నా ఒకసారి పెట్టాలనిపిస్తేనే పెడతానమాట. ఇంకా ప్రిన్సీ కూడా అక్కడ వెళ్ళేంతసేపు అయ్యింది. ఇంకా వెళ్ళిన తర్వాత ఒక్కరోజు దాటింది, మూడో రోజు నుంచి అది రెండో రోజు నుంచి వెళ్ళి ఇంకా లైట్గా స్టార్ట్ చేసింది అనమాట. వచ్చేస్తాను, ఉండను, మీరు రండి ఎప్పుడు వస్తారని చెప్పేసి ఫోన్ల మీద ఫోన్లు చేస్తూ ఉందన్నమాట. ఇంకా రేపటి నుంచి ఏ రోజు బ్లాగ్స్ ఆ రోజు వస్తాయి కాబట్టి మీకు ఇంకా క్లియర్గా తెలుస్తుంది. ఇప్పుడు ఈరోజు అంటే శుక్రవారం రోజున వాయిస్ ఓవర్ ఇస్తున్న వీడియో అనమాట ఇది. ఇంకా లక్కీ అయితే చక్కగా రెడీ అయింది. ఇక్కడ మా ఫ్రెండ్ ఉంది కదా మేరీ, వాళ్ళ పిల్లలతో ఆడుకోవడానికి అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా అంతే, ఇంట్లో కూడా వాళ్ళు ఉన్నారు కాబట్టి కొంచెం తక్కువగానే ఉంటుంది. మోస్ట్లీ వాళ్ళతోనే టైం స్పెండ్ చేస్తుంది అనమాట. చక్కగా వాళ్ళ ఇంటికి వెళ్ళడం, ఆడుకోవడం, చేయడం చేస్తుంది. నేను ఫస్ట్ గ్లాసున్నర బియ్యం కడిగాను, మళ్ళీ ఇంకొక అర గ్లాస్ కడగాల్సి వచ్చింది. ఇంకా అందులోనే బియ్యం వేసేసి కడిగి మళ్ళీ వంపేసి ఎసరు పెట్టేశాను అనమాట. సో అలా రెండు గ్లాసులు బియ్యం అయితే కడిగేసి పెట్టేశాను. కిచెన్లో కూడా మొత్తం వంట అదే వంటగది అంతా శుభ్రం చేసుకున్నాను, క్లీన్గా చేసేసుకున్నాను అనమాట. కౌంటర్ టాప్ అది కూడా క్లీన్ చేసేసుకున్నాను. బియ్యం కడిగి కుక్కర్లో పెట్టేసి ఇంకెళ్ళి స్నానం చేసి వచ్చిన తర్వాత ఫ్రెష్ అయ్యి కూర వండేసి ఇంకా ఒక ముద్ద తిన్న తర్వాత లైవ్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. లైవ్లు కూడా రెగ్యులర్గా చేయట్లేదు, అది కూడా కొంచెం మాట అంటే ఆయాసం వస్తుందండి నాకు కొంచెము, దానివల్ల కొంచెం మాట్లాడడం అనేది తగ్గించమన్నారనమాట. అందుకని సో ఎక్కువ కూడా కంటిన్యూస్గా ఒక రెండు మూడు గంటలు అట్లా మాట్లాడలేకపోతున్నాను, ఎక్కువ ఆయాసం వస్తుంది. సో ఫ్యాటీ లివర్ అదొకటి వచ్చిందనమాట, దానివల్ల నాకు పొట్ట కూడా ఎక్కువగా కనిపించడము ఇది అది కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. దానికి ఏమన్నా ఉంటుందా అని చెప్పేసి కూడా నేను చేసా సెర్చ్ చేశాను, కానీ ఏమీ అర్థం కాలేదు నాకు. చాలా ఉన్నాయి తగ్గడానికి కూడా మంతెన సత్యనారాయణ గారు చెప్పిన డైట్ అదంతా ఉంది, కానీ వాటి వల్ల తగ్గిద్దా లేదా అనేది కూడా నాకు డౌటే, తెలియదు అనమాట. ఎవరికైనా ఈ ప్రాబ్లం వచ్చిందా లేదా ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇంకా టీ తాగాం కదా, అప్పుడు వచ్చిన అంట్లు కానివ్వండి, చిన్న చిన్న గ్లాసులు గిన్నెలు ఉంటే అవన్నీ మళ్ళీ షింకులో గబగబా రుద్దేస్తున్నాను. మళ్ళీ ఇవి పేరుకుపోయాయనుకోండి సాయంత్రంకి తోమడానికి చాలా అంట్లు అయిపోతాయి. ఇంక ఇవి తోమేసి నేనైతే స్నానం చేయడానికి అయితే వెళ్ళాను అనమాట.
వ్లాగ్స్ ఎలా అనిపిస్తున్నాయి ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. నిన్న ఎక్కడి నుంచి చూస్తున్నారు, మీది ఏ ఏరియా అన్నందుకు చాలామంది కామెంట్లు పెట్టారు. Thank you thank you so much అండి. అండ్ ఇవాళ ఒక క్వశ్చన్ అడగాలనుకుంటున్నాను. నాకులాగా మీలో ఎవరికైనా ఇద్దరు ఆడపిల్లలు ఉన్న వాళ్ళు ఉన్నారా? ఉంటే ఇప్పటికీ ఆ ఇద్దరు ఆడపిల్లలతో ఆ ఇద్దరు ఆడపిల్లలేనా అని ఎవరన్నా అన్నారా? దానికి సంబంధించినవి ఏమన్నా మీరు బాధలు పడుతున్నారా అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. బాధ అని కాదు, నాకు నేను ఫేస్ చేస్తుంది బాధ అని కాదు, అయ్యో ఆడపిల్లల ఇద్దరు ఆడపిల్లలేనా అన్న సానుభూతి అయితే ఎక్కువగా ఈ మధ్య ఈ మధ్య ఎక్కువ వస్తుందన్నమాట. సో నాకు అది అర్థం కాలేదు. ఇంకోటి చాలామంది నన్ను ప్రెగ్నెంటా అని కూడా అడుగుతున్నారు. నేనైతే ప్రెగ్నెంట్ కాదు, ఇంకొకరిని కనాలన్న ఉద్దేశం కూడా మాకేమీ లేదు. మామూలుగా అడుగుతున్నాను. నాకులాగే ఇంకెవరికైనా ఇద్దరే ఆడపిల్లలు ఉన్న వాళ్ళు ఉన్నారా, ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారా అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలా అడిగినప్పుడు మీ సమాధానం ఏముంటుంది అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి, నాతో అయితే షేర్ చేసుకోండి. మీకు లేకున్నా మీ చెల్లెలకు, అక్కలకు, వదినలకు, అన్నలకు ఉంటారు కదా, సో వాళ్ళకుంటే వాళ్ళు నా క్వశ్చన్ చేసినప్పుడు వాళ్ళు చెప్పిన ఆన్సర్ ఏంటనేది కూడా ఖచ్చితంగా కామెంట్ అయితే చేసి పెట్టండి. దాని ద్వారా నెక్స్ట్ ఎవరైనా అడిగినప్పుడు వాళ్ళకి సమాధానం చెప్పడానికి ఉంటుంది. నేనైతే అదేం లేదండి, ఇద్దరు ఆడపిల్లలు చాలు, వాళ్ళని చదివించుకుంటే చాలు ఇట్లాంటివి చెప్పుకుంటూ వస్తాను. కానీ నాగి ఒక్కడే కదా, ఆయనతోనే వంశం అనేది ఇది అవ్వద్దు, ఒకరిని ఉంచుకో, ఇక ఉన్న ఆస్తంతా వేరే వాళ్ళు వచ్చి తినడం ఎందుకు, ఇట్లాంటి చిన్న చిన్నవి వస్తూ ఉంటాయి. కానీ వాళ్ళందరికీ ఎట్లాంటి సమాధానాలు చెప్పాలి ఏంటనేది కూడా ఉంటుంది కదా. వాళ్ళేదో నన్ను ఇది చేద్దామని కూడా కాదులేండి, కానీ మామూలుగా ఒక సానుభూతి టైప్లో వస్తుందన్నమాట. దానికి ఎలాంటి ఆన్సర్లు చెప్తే మంచిగా ఉంటుంది అని చెప్పేసి ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. దాన్ని బట్టి నేను ఆన్సర్ చేస్తాను వాళ్ళకి. చెప్పలేము అని కాదు, కొంతమంది అడిగే విధానాన్ని బట్టి కూడా సమాధానం ఇచ్చే ఇది ఉంటుంది. ఒకసారి తెలుసుకుందాము ఏ ఎలా ఇస్తారు మీరు కూడా అనే ఇంటెన్షన్ అంతే. ఇంకా గిన్నెలు అయితే తోమేశాను. తోమిన తర్వాత స్టాండ్లో ఏమీ వేయలేదు, అలా పక్కన పెట్టేశాను. కాస్త నీళ్ళు ఆరిన తర్వాత స్టాండ్లో పెట్టేసి ఫుల్గా డ్రై అయిన తర్వాత కబ్బోర్డ్స్లో అయితే పెట్టాను. నేను మొన్న ఒకసారి గంటలు కడిగేసి అలా వేసేసాను. దానివల్ల చెదలు వస్తాయక్క, వాటర్ తేమ అలా ఉండిపోయిద్ది, అలా వేయొద్దని చెప్పేసి కూడా మన సబ్స్క్రైబర్స్ అయితే నాకు కామెంట్ చేశారు. Thank you thank you so much అండి. ఎప్పుడు వేయను, ఎప్పుడో ఒకసారి అలా ఆ దాంట్లో వేసేస్తాను అంతే. ఇంకా గిన్నెలన్నీ తోమడం అయిపోయిన తర్వాత షింకు కూడా ఒకసారి అయితే రుద్దేశాను అనమాట. అది కూడా ఎంత నీట్గా ఉంటే అంత బాగుంటుంది. లేదంటే అక్కడి నుంచి అండి ఫస్ట్ ఫస్ట్ కాక్రోచెస్ స్టార్ట్ అయ్యేది. ఏదున్నా ఏమనిపించదు, కానీ నాకు జల్ల పురుగులు ఉంటే మాత్రం మస్తు భయం అనమాట. అందుకే అవి రాకుండానే చూసుకుంటాను. చాలా వరకు మా ఇంట్లో అసలు ఉండనే ఉండవు. సో నాకు ఎవరికైనా ఎక్కువగా ఉంటే నా దగ్గర అయితే మంచి రెమెడీ ఉంది, చెప్పమంటే చెప్తాను తర్వాత. సో ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. ఇదిగోండి షింక్ అయితే మొత్తం రుద్దేసి దాంట్లో ఒక రబ్బర్ది వచ్చింది, అదైతే తీసేసాను. దానివల్ల డస్ట్ అంతా స్ట్రక్ అయిపోతుంది. అది తీసేసి ఇంకా మొత్తం ఆ ప్లేట్ను కూడా కడిగేసాను అనమాట. అలా అంట్లయితే పూర్తిగా తోమేసి పక్కనైతే పెట్టేసుకున్నాను.
అబ్జర్వ్
చేసారా నాకు వచ్చే అలిపిరిని? సో అది ఆపేసుకుంటూ మాట్లాడడము, చాలా గ్యాప్ ఇవ్వడము, ఏం మాట్లాడానో అర్థం కాకపోవడం, ఇట్లాంటివి చాలా చాలా ఉన్నాయన్నమాట. ఏందో అలా అలా జరిగిపోతుందండి. ఇంకోటి వ్లాగ్స్ కూడా నాగి లేకుండా బోరింగ్గా ఉన్నాయి, నాగిని కూడా కలపండి, ఆయన్ని కూడా కనిపించమనండి, మాట్లాడండి, అంత ముందులాగా ఇద్దరు కలిసి చేయండి, ఇలాంటి కామెంట్స్ అయితే చాలా చాలా వస్తున్నాయి. మాది అదే ఫీలింగ్ అండి. నేనే ఎంతసేపటికి కనపడుతున్నాను వ్లాగ్ మొత్తంలో, నాకు అలా నచ్చట్లేదు. నెక్స్ట్ వచ్చే వ్లాగ్స్ అన్నిట్లో కూడా ఇద్దరం కలిసి, మేము ఫస్ట్లో ఇద్దరం ఎలా పనులు షేర్ చేసుకొని ఇద్దరం కలిసిమెలిసి ఎలా ఉంటూ ఎలా వ్లాగ్లో కనపడుతూ ఎలా మాట్లాడుతూ వచ్చామో మేము ముందుకి అలాగే వస్తాను. ఖచ్చితంగా మీకు నచ్చేలాగే తీస్తాము వ్లాగ్స్ అయితే. ఖచ్చితంగా సపోర్ట్ అయితే చేయండి. నీళ్ళలో కొన్ని ఆరిన తర్వాత ఇదిగోండి అంట్ల బుట్టలో వేసాను. పూర్తిగా నీళ్ళంతా కారిపోయిన తర్వాత అంట్లయితే సర్దాను అనమాట. ఇదండి వాళ్ళ వీడియో. నచ్చిందా లేదా కామెంట్ చేయండి. స్నానానికి వెళ్ళాను, మళ్ళీ వద్దు అని చెప్పేసి వచ్చి ఈ డ్రెస్ మీద ఒక రెసిపీ అయితే చేశాను. ఆ రెసిపీ ఆల్రెడీ పోస్ట్ చేశాను, మునగాకు పప్పు. సో ఎవరైనా చూడకపోతే చూడండి, మన షార్ట్ వీడియోలో కూడా ఉంటుంది. ఫుల్ రెసిపీ డీటెయిల్స్ అన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో అయితే మీకు యాడ్ చేస్తాను. చాలామంది ఫుల్ రెసిపీ చెప్పండి అక్క, మేము చేస్తాము బాగుంది అని అడుగుతున్నారు కాబట్టి నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను.
Thank you so much. Bye bye. Good night.